హలో అండి, ఆంధ్ర స్టైల్లో గోంగూర పచ్చడి ఎలా పట్టాలో చూపిస్తాను. మనం మార్కెట్ నుంచి తీసుకురాగానే తొడియాలు ఇవన్నీ తీసేసుకొని శుభ్రం చేసుకోవాలండి. పురుగు ఏమైనా ఉన్నాయేమో చూసుకొని ఇలా క్లాత్ మీద ఎండబెట్టుకోవాలి. కొంచెం వడబడేదాకా ఎండబెట్టుకోవాలండి. ఇలా వడబడిపోవాలి ఆకు అనేది. ఈ ఆకు అనేది నీడలోనే వడబడాలండి, ఎండలో పెట్టకూడదు. ఒక గిన్నెలోకి తీసేసేసుకొని తర్వాత ఒక కళాయిలో తగినంత ఆయిల్ తీసుకొని హీట్ అయ్యాక శనగ నూనె వాడాలండి పచ్చడికి. ఎప్పుడైనా సరే నిలవ పచ్చడికి కొంచెం తగినంత ఆయిల్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని వేపుకోవాలండి. ఎందుకంటే కొద్ది కొద్దిగా అయితేనే బాగుంటుంది, ఆకు మొత్తం పూర్తిగా వేగుతుంది అన్నమాట. అందుకని కొద్ది కొద్దిగా వేసుకొని ఈ కళాయిలో తిప్పుకుంటూ ఉండాలి. ఇలా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. వేపుకున్న దాన్ని వేరే గిన్నెలోకి ఇలా వేసేసుకోవాలి. ఆల్రెడీ కొంచెం వేపేసానండి ఇందాక, మీకు చూపించడానికి వీడియో తీస్తున్నాను. ఇలా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఈక్వల్గా దీని మీద తగినంత ఉప్పు, ఈ వాయికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే మెంతి పొడి తగినంత వేసుకోవాలి. దీనికి సరిపడా ఈ వాయికి సరిపడానే వేసుకోవాలి. అలాగే మళ్ళీ తగినంత ఆయిల్ తీసుకో గోంగూరను వేసుకొని వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఎలా వేపుకోవాలండి. ఆయిల్ అనేది ఆకు మొత్తానికి స్ప్రెడ్ అవ్వాలి, అలా వేపుకోవాలన్నమాట. పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. పచ్చివాసన పోయేదాకా వేపుకున్నాం కదండి ఇంకో వాయ, దాన్ని ఇలా పైన ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ఈక్వల్గా. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే సాల్ట్ పైన చల్లుతాం కదండి, ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది, అందుకని అనమాట. దీనికి తగినంత సాల్ట్ వేసుకుందాము. ప్రతి వాయికి ఇలా వేసుకుంటూ ఉండాలండి. అలాగే మెంతి పొడి కూడా వేసేసుకుందాము. సుమారు ఇది మొత్తం రెండు కేజీలండి. ఈ రెండు కేజీలకు సరిపడా నేను తీసుకున్నాను ఉప్పు వేసుకొని ఇది మొత్తం కాలుతుంది. కొంచెం మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా వేడి మీద ఉన్నప్పుడే కొద్దిగా ఇలా తిప్పుకుంటే బాగుంటుంది. ఇలా తిప్పేసుకొని వేడి చల్లారేదాకా ఇలా ఉంచుకోవాలి. వేడి చల్లారిన తర్వాత పండు మిరపకాయలో కానీ ఎండు మిరపకాయల్లో కానీ కారంలో కానీ కలుపుకోవచ్చండి ఈ గోంగూరని. అది ఎలా కలుపుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బాయ్.